ఈరోజు రాత్రి 9:30కి ఇంటికాడ గొడవ అవుతుంటే ఏమైంది అని మేము పరిగెత్తినాం బయట. మన ఇంటి దగ్గర మేతర్ మసీదు నిజామియా మదర్సా దగ్గర గొడవ ఎందుకు అని పోయి చూస్తే, అరే ఏం గలాట అని చూస్తే మా పిల్లోడిని ఇట్లా చూసినా అట్లా చూసినా అని ఎందుకు చూస్తున్నావు నన్ను అని ఊకే కొట్టడానికి వస్తున్నారు. అదే కొట్లాడడం తప్ప ఎందుకు కొట్లాడుతున్నాడు, కొట్లాడొద్దండి అని చెప్తున్నా. చెప్తే ఏమరా మీది ఎక్కువ అయిపోయింది, మిమ్మల్ని లేపుకొని పోయి కొడతాం, మీ ఇంట్లో దూరి కొడతాం చూడు, ఏం చేసుకుంటారా మీరు అని కొట్టడానికి వస్తున్నారు. కొట్టడానికి వస్తే అన్న తమ్ముళ్ళు అందరూ లోపల ఉండే అందరు బయట వస్తున్నారు. పిల్లోడిని కొట్టే స్టార్ట్ చేస్తే మేము కొట్టదండి అని మేము ఆపుతున్నాం. ఆపితే కూడా అందరినీ కొట్టేస్తున్నారు. మా తమ్ముడిని, ఈ తమ్ముడిని కొట్టినాడు. ఇక్కడ లోపల బాగా ఇదే అయింది. ఆ స్టేషన్కి పాయింట్ వన్ టౌన్ CI గారు చూసినారు. ఈయన మబ్బొచ్చి అక్కడే పడిపోయినాడు స్టేషన్లో, వన్ టౌన్లో పడిపోతే ఫస్ట్ ఇమీడియట్లీ హాస్పిటల్ తీసుకొని పోండి అని ఒక కానిస్టేబుల్కి మనకు పంపించేసినారు. వచ్చి ఇక్కడ హాస్పిటల్లో చూపించినాం సార్ వాళ్ళకి. సార్ వాళ్ళు వచ్చి పరిష్కారం చేసినారు. చేసిన తర్వాత ఈసీజీ తీసినారు. తర్వాత అది బాటిల్ పెట్టినారు. బాగా ఇక్కడ హార్ట్ సైడ్ నొప్పి ఉంది. ఇక్కడ ఎక్స్రే అంటే ఇప్పుడు ఇక్కడ అవైలబిలిటీ లేదంట. నైట్ టైము, మార్నింగ్ ఎక్స్రే తీస్తామన్నాడు. తలకి కూడా కొంచెం బాగానే దెబ్బ తగిలినాయి. దానివల్ల ఇప్పుడు మబ్బయి కింద పడిపోయినాడు తమ్ముడు. ఈయన పేరు వచ్చేసి తాహిర్ హుసేన్. ఈ గొడవ వచ్చేసి కోళ్ళ ఫామ్ది. మన ఇంటి పక్కన ఒక కోళ్ళ ఫామ్, అన్అథరైజ్ కోళ్ళ ఫామ్ పెట్టినాడు. అది అసలు కోళ్ళ ఫామ్ అనేది ఇంటి దగ్గర ఒక వీధిలో ఒక రెసిడెన్షియల్ ఏరియాలో పెట్టకూడదు అని అందరు చెప్తుంటారు. మేము వాళ్ళకి ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినాం, ఇది పెట్టొద్దంటే ఇక్కడ వాళ్ళు అంతా కోసేది, తర్వాత కాలువలో పారేసేది, తర్వాత అది కోళ్ళు లోడ్ లోడ్ తీసుకుని వస్తారు. పొద్దునే ఏం లేదు, తెల్లజాము 5 నుంచి స్టార్ట్ చేస్తారు. 11, 12 గంటల వరకు మొత్తం కమ్మేలా చేసేస్తున్నారు. ఫస్ట్ చిన్నగా పెట్టినాడు, ఏదో లేని గేరు వాళ్ళకి సంజాయించి సంజాయించి చెప్పినాడు, లేదు లేండి మేము ఏం గలీజ్ చేయము. తర్వాత తర్వాత బిజినెస్ పెరిగిపోయింది. పెరిగి ఎట్లెట్లా బిజినెస్ పెరిగింది, లారీ లారీ లోడ్ లోడ్ తీసుకుని వచ్చి డైలీ అదే వ్యాపారము. అది మనకు ఊపిరి ఆడడం లేదు. మా పిల్లలంతా హాస్పిటల్ పాలైనారు. ఎన్నోసారి పిల్లలకి అడ్మిట్ చేసినారు. తర్వాత నా కొడుకుకి వచ్చేసి ఒకసారి పూర్తి సీరియస్ ఉంటే కర్నూలు పంపించినాడు భావన సార్, భావన హాస్పిటల్ సార్. ఆడ ఏమంటే ఇది లంగ్స్ ప్రాబ్లం వచ్చింది, మీ దగ్గర ఏమైనా గలీజ్ ఉందా అంటే ఇట్లా ఉంది సార్ అంటే అది చాలా డేంజర్, అది ఉండకూడదు, అది మీరు ఫస్ట్ అది తీయాలా అండి అని చెప్తున్నారు. మనకు లేకుంటే మీరు అక్కడ నుంచి ఎక్కడైనా వేరే చోట ఉండండి అని చెప్తున్నారు. మనకు మా ఇల్లు, ఆ ఇల్లు చూస్తే మా అమ్మ నాన్న ఇచ్చిన ఇల్లు, అది తప్పితే మనకి వేరేది ఏం లేదు ఎక్కడ పోయడానికి. మేము అక్కడే మేము అందరూ ఫ్యామిలీతో మేము బతుకుతున్నాం, అన్న తమ్ముళ్ళు అందరూ. వీళ్ళు వచ్చేసి రోజు ఇది ఇది గొడవ, మీరు పారేయొద్దండి అని ఎన్నోసారి ఫోటోలు తీసినా, ఎన్నోసారి వీడియో తీసినా, నువ్వు ఎవరికి చూపిస్తావో చూపి, ఎక్కడ పోతావో పో, మావి ఏమి ఎంటికలు కూడా పీకెళ్ళారు ఎవరు అందరూ. మా మా అందరికీ మేము మేనేజ్ చేసుకుంటున్నాం మేము డబ్బులు ఇచ్చి అని చెప్తాడు. మున్సిపాలిటీకి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ కూడా ఇచ్చినాం. ఇస్తే ఆయన ఇమ్మీడియట్లీ ఇది తొలగించండి ఇది అని sub collector sir municipality కమిషనర్కి లెటర్ ఇచ్చినాడు. లెటర్ ఇస్తే అది లెటర్ పోయి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి ఒక నోటీస్ ఇచ్చింది. మున్సిపాలిటీ నోటీస్ ఇచ్చి ఇమ్మీడియట్లీ మీరు ఇది ఏముంది ఖాళీ చేయాలా మీరు అని చెప్తున్నారు. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది అని మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొన్ని రోజులు పోనీయండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కోడ్ అయిపోయిన తర్వాత అది ఏముంది మేము తొలగిస్తామని చెప్తున్నారు. అంత లోపల మళ్ళా వాళ్ళు గొడవలు చేసుకుంటే స్టేషన్ 1 టౌన్కే పోయినాం. ఇంతకు ముందు వేరే CI గారు ఉన్నారు, వాళ్ళ ముందు ఇది అన్నీ జరిగినాయి. ఈ కంప్లీట్ వీధిలో మొత్తము ఎంతమంది ఉన్నారో చుట్టుపక్కల అందరుగా సంతకాలు పెట్టినారు, ఇది తొలగించాలా అని అందరూ సంతకాలు పెట్టినారు. మేము వాళ్ళకి ఇచ్చేసినాం, మున్సిపాలిటీకి ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఈ విషయంలో ఇట్లా జరిగింది. నోటీసులు ఇష్యూ చేసిన తర్వాత ఇంతవరకు మళ్ళా ఏం కాలేదు. నెక్స్ట్ వీళ్ళు డైలీ మనకి అదే మీరు మా కోళ్ళ ఫామ్ ఎత్తాలా అని చెప్తే గిన మిమ్మల్ని ఇక్కడ నుంచి బతకని, మిమ్మల్ని ఇక్కడ నుంచి ఊరు ఇడిపిస్తాం మీది అని మమ్మల్ని భయపడించడం, పిల్లల్ని ఆడికి పోతే కూడా ఇట్లా చూడడం, కావాలని గెలకడం, పిల్లలతో కావాలని గొడవ పడడం, ఈ విధంగా స్టార్ట్ అయింది. మేము ఇట్లా పోతే మమ్మల్ని ఇట్లా చూస్తారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఏమి కొట్లాడతావా అంటాడు. ఎప్పుడు చూస్తే వాళ్ళు ఫ్రీగా కనీసం ఒక అందరూ ఒక 10-20 మంది ఆడే పడి ఉంటాడు. మేము డ్యూటీకి పోయేవాళ్ళు. నేను వచ్చేసి నేను కరెంట్ ఆఫీస్లో పని చేసేవాళ్ళు. నేను డైలీ పొద్దున్న పోతే డ్యూటీకి పోతాను, సాయంత్రం రాత్రి 9 గంటలకి ఒకసారి నైట్ డ్యూటీ అట్లా చేస్తాను. మా పిల్లలు మా తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సతాయిస్తున్నారు వీళ్ళు. ఎన్నోసారి మేము అందరికీ అధికారులకి, మున్సిపాలిటీకి, కలెక్టర్ గారికి అంతా నోటీసులు అన్నీ పంపించినాము. కానీ ఒక వ్యక్తి ఆయనకి రాజకీయంలో ఉండే ఆయనకి సపోర్టు, ఆయన వచ్చేసి ఆయన పేరు మస్తాను. ఆయన ఎప్పుడు నా ఫ్రెండ్ కూడా ఆయన నాకు వద్దులే నేను సంజాయిస్తాను, నువ్వు ఏం చెయ్యదు, నేను వాళ్ళకి చెప్తాను, గలీజ్ చెయ్యొద్దని చెప్తానని అట్లే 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 దొబ్బుకొని వస్తున్నారు. లాస్ట్కి వాళ్ళు మమ్మల్ని ఈరోజు పిల్లలకి కొట్టి మేము ఆపేకి పోలేదు, కొట్లాడ చేయొద్దంటే ఆయన మేము ఆపితే అందరినీ అన్న తమ్ముళ్ళు అందరినీ కొట్టినారు. కొట్టి మా తమ్ముడిని గాయాలు చేసి ఈరోజు పరిస్థితి హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు, సీరియస్గా ఉన్నారు. ఇది సార్ జరిగిన విషయం. ఇప్పుడు ఈ స్టేషన్లో 1 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాము అందరూ మేము. వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారో ఏం పోయినారో తెలీదు. మేము మా తమ్ముడు మబ్బు వచ్చి కింద పడితే CI గారు, 1 టౌన్ CI గారు శ్రీరాములు సారు, ఫస్ట్ మీరు హాస్పిటల్ తీసుకొని పోండి, తర్వాత ఏముంది నేను చూస్తాను, మీరు పోండి అంటే మేము హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ చేయించినాం సార్. డాక్టర్ సార్ అంతా పరిష్కారం చేసి ఇప్పుడు బాటిల్ పెట్టినారు సార్. మాకు ఏం లేదు, న్యాయం కావాలా సార్. ఆ కోళ్ళ ఫామ్తో మాకు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది.
చాలా ఇబ్బంది ఉంది. ఎన్నోసారి తీయమని గవర్నమెంట్కి, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి, హెల్త్ వాళ్ళకి అందరికీ మేము రిక్వెస్ట్ చేసినాం. ఎన్నోసారి మేము ఆవేదన పత్రిచ్చినాము, మీరు తొలగించండి అని. కానీ ఇంతవరకు ఏం జరగలేదు దీని విషయంలో. ఇది ఫస్ట్ ఏముంది, ఇది ఫస్ట్ అక్కడి నుంచి తొలగించాలా? ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం మనకు ఒకటే కాదు, గేర్లో చాలా మంది కూడా హెల్త్తో సఫర్ అవుతున్నారు. ఇంకొకటి, ఇప్పుడు ఈ రోజు జరిగిన ఘటన, ఇంట్లో దూరి కొట్టినారు వాళ్ళు. మీరు ఏం చేసుకుంటారా అని ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు కూడా చూడలేదు. ఆ గేటు దొబ్బి పిల్లల్ని, ఆడపిల్లల్ని ఇట్లా దొబ్బి కొట్టేయడానికి పోయిన అతని పేరు వచ్చేసి జిలాన్, తర్వాత యాసీన్, తర్వాత సల్లు, తబ్రేస్, ఖాజా. ఈరోజు ఇంట్లో దూరి గేటు దొబ్బి ఆడపిల్లల్ని చూడుకోకున్నట్ల దొబ్బి వాళ్ళు కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందరికీ మనకు కొట్టినారు. నేను ఆపినాను, రే రే ఆడపిల్లలు రా, ఎందుకు మీరు లోపల వస్తున్నారంటే కూడా నన్ను కూడా దొబ్బేస్తున్నారు. ఏమి ఈరోజు చేసిన వాళ్ళు ఏమంటే డామినేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటే అది కోళ్ళ ఫామ్ నడపాలా, కోళ్ళ ఫామ్ కాపాడుకోవాలా అని వాళ్ళు చూస్తున్నారు సార్. మేము రిక్వెస్ట్ ఏమంటే మున్సిపాలిటీకి అయినా కానీ, అధికారులకు అయినా కానీ, హెల్త్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది మనకు, మన గేర్ వాళ్ళకు, పిల్లలకు చాలా సఫర్ అవుతున్నాం. దయచేసి ఆ కోళ్ళ ఫామ్ వల్ల మమ్మల్ని అంతా హరాస్మెంట్ అవుతూ ఉంది. దాన్ని ఫస్ట్ తొలగించాలా, దాన్ని తీసుకొని ఎక్కడైనా బయట పెట్టుకోమని చెప్పండి, కానీ అక్కడ మనం తీసేసేయాలని మేము తెలుపుతున్నాం సార్. Thank you. నా పేరు జి ఖాజా పాషా. నేను 8వ వార్డు డోర్ నంబర్ 245లో ఉంటున్నాను.
फार्म के बारे में बोला कि
अस्सलाम वालेकुम भाई लोग, मेरा नाम साबिर हुसैन, मैं मेहतर में पीछे निज़ाम मस्जिद पर रहता हूँ, 8वां वार्ड में। आज मेरे भाई को मारे हैं, हॉस्पिटल एडमिट है वो। जो भी लड़ी है, मुर्गा का फार्म रखो है वहाँ, 3 महीने से चल रहा। सब मोहल्ले वालों को बस बस कर रहे हैं। उनको बोलने गए तो उनको मारते, डराते, उनको देखने का नको भाई, गलीज कर रहे हैं, बच्चे हैं छोटे, सबको तकलीफ है, सबकी सहना है, सब भी है। नको कहाँ तो रोको बोलो तो क्या तुम्हारा घर को देखने करने बच्चों को छेड़ को मार दिया आज। सही को मारने तो भैया हमारे हमें आड़ेगा तो हम मार दो या बच्चों को मार दो। घर में उसको बैगन को ढका उनको। ये देखो सर, ये फोटो में देखो, मोहल्ले में सब गलीज कर रहे हैं। कंप्लेंट भी म्यूनसिपालिटी में कंप्लेंट भी दिए, सब करे, क्या भी एक्शन ले रही नहीं। मेहरबानी करो, ये देखो, ये सही है क्या ना करने का गलत है। देखो साहब, पूरे जितने भी मेरे भाइयों देखने वाले, इंसाफ करो हमारे साथ। ये मेरे साथ भी नहीं, हमारे भैया सबके साथ ऐसे ही करे उन्होंने। जो भी पड़ोसी बोलने वाला उसको मारते, जो मोहल्ले में जाने वाला उसको मारते, बच्चे देखते नहीं, बुढ़े देखते नहीं। क्या तुम्हारा जब दिल में आए, जब उन्होंने लारे लार लोट लाते, जब थोड़ा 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 करते, सब बड़े बड़े लारे ला रहे उन्होंने। बहुत परेशान हो रही है। मैं क्या करें साहब, देखो इंसाफ होना। उन अपने फायदे के लिए दूसरे को तकलीफ दे रहा। मोहल्ले वाले बुढ़े देखते नहीं, बच्चे देखते नहीं, बीमार आ पड़ रहे। क्या सुबह 5 बजे लाते, क्या गड़बड़ गड़बड़ करते, सब गलीज करते। नको साहब, यहाँ से उठाओ क्या करें। आज मारो इधर पुलिस स्टेशन में यहाँ कंप्लेंट लेकर आए। अब हमारा इंसाफ पब्लिक करना, यहाँ के गवर्नमेंट भी करना, और यहाँ हमारे सर श्रीराम सर, SI sir, उनको भी हमने बोले, कंप्लेंट वहाँ तक गया, उनको अंदर ला डाले। अब हमें इंसाफ चाह रहे हैं बस पब्लिक से और आपसे, और जो भी बड़े बड़े हमारे MLA साहब, पार्टी साहब, उन्होंने हमारा इंसाफ करना। हम इंसाफ तो ऐसे करें, किसी हमें दुश्मनी नहीं, क्या भी नहीं। मोहल्ले में आप इंक्वायरी कर लो आप, सबको तकलीफ है। हमारे पास पेपर है, सब कुछ है, फिर भी ऐसा ही कर रहे हैं। बुढ़े देखते नहीं, बच्चे देखते नहीं, उन्होंने एक आंख बात है साहब, तकलीफ हो रही है। मेहरबानी करो दोस्तों, इंसाफ करो। आपसे मैं गुजारिश करता हूँ। अस्सलाम वालेकुम। मेरा नाम साबिर हुसैन, गदवाल साबिर हुसैन, मेहतर मस्जिद पास, 8 वार्ड 245।
చూడు, ఈడ పారేసేది అంతా. కుక్కలు కాదు, వేస్ట్ దీంట్లో పారేస్తారు అంతా. దీనివల్ల పందిలు, కుక్కలు, కాకిలు, రోగాలు అన్నీ.
రోగాలు,
ఎన్నిసార్లు చెప్తున్నా, వేయకండి అంటే కూడా ఇట్లే వేస్తారు చూడండి. ఇదే ఏడైనా వేస్ట్ వేరే చోట పారేయచ్చు కదా, అవునా కాదా?
తాంగడి दे उसकी तांगड़ी, तांगड़ी।
ఇప్పుడు దీనివల్ల పిల్లలకి అస్తమా, దగ్గు, జ్వరము.
డెంగ్యూ వస్తున్నారు.
ఇట్లే ఉంది. మా ఇంట్లో ముగ్గురు పిల్లలకి అదే. డైలీ భువన హాస్పిటల్ పోయి ఇంజక్షన్ చేసుకుని వస్తున్నా.
ఎవరు ఓనర్?
వాడు గౌస్ అని ఉన్నాడు. ఎన్నిసార్లు చెప్పాలా? ఒక్కసారి, రెండుసారి.
రెజ్యూమ్ పెట్టిన అర్థం.
ఆ? వాలేకుమ్ సలాం.